Hi friends, welcome to ALP entertainment channel. సరికొత్త వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసాం. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఆల్రెడీ మీరు తమ్ముళ్ళు చూసే ఉంటారు. ఏమని
ఈరోజు మనమైతే తైవాన్ జామ గురించి అయితే కాస్త నేర్చుకొని అలాగే దాన్ని జ్యూస్ చేసుకుని అయితే తినబోతున్నాం.
నేనైతే జ్యూస్ తాగాలని నాకు ఎంతో ఆతృతగా ఉంది. జ్యూస్ అయితే మేమైతే బాగా చేస్తాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మేమైతే ఇక్కడ తోట దగ్గరికి అయితే వెళ్తాం.
వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, కామెడీ కూడా ఉంటుంది. ఖచ్చితంగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా జామ తోటలోకి వెళ్ళిపోతానండి.
వెళ్దాం పదండి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనం జాన్ తోటకైతే వచ్చేసాం. అనిల్, నీకు ఇక్కడికి వచ్చాక ఎలా అనిపించింది?
నాకు చూస్తుంటే నోరు ఊరిపోతుంది తినాలని. మా ఫ్రెండ్ అన్నారు కాబట్టి ఖచ్చితంగా తింటాను. వీడియో కోసం తీయాలి.
ఒక 2 నిమిషాలు మేము కూడా తీసుకొని పోయి జ్యూస్ అయితే రెడీ చేస్తాం. ఆ జ్యూస్ ఎలానో మీకు కూడా చూపిస్తాం. ఇలాగే ఇక్కడ ఈ తోటే కదా, ఇంకా 2-3 తోటలు కూడా ఉన్నాయి. ఇవి అయితే చాలా పెద్దది, ఒక 2 ఎకరాల దాకా ఉంటాయి. ఇక్కడే చాలా రకాలు ఉన్నాయండి ఇక్కడ జాంకాయలు. వాటిని అయితే మీకు అయితే చూపిస్తాం. మంత్రి గారు బయలుదేరదామా?
ఇది పోదాం రాజు గారు.
చిత్తం ప్రభు.
ఏరియా ఎక్కడా లేదు, మన కొండాపురం దగ్గరలో అయితే ఉంది. మెట్టు కొండాపురం అంటారు కదా, ఈ రెండింటి మధ్యలో అయితే ఇక్కడ తోటలు ఉన్నాయి.
ఎవరైనా కావాలనుకుంటే ఈ ప్లేస్కి అయితే రావచ్చు.
హైబ్రిడ్ రావచ్చు.
ఎక్కడ ఇది?
బాబాయ్ని కూడా చూపిస్తాము. బాబాయ్ రోడ్లోనే కూర్చో అంటాడు.
మా ఫ్రెండ్ వాళ్ళ నాన్న ఆయన ఇక్కడ మమ్మల్ని అయితే పంపించాడు. చూడండి మీరే ఒకసారి.
ఆయన చెప్పగానే ఏం మామాడు అంటే పోయింది తీసుకోండి అని చెప్పాడు. మేమైతే వచ్చాము. బాబాయ్ని కూడా చూపిస్తాము. ప్రస్తుతానికి మనం ఇక్కడ ఎలా ఉన్నాయో టేస్ట్ చేసి చెప్పేద్దాము.
ఆడు చూడు, ఆడు చూడు, మంచి కాయలు ఉన్నాయి. బా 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 బా, 3 ఉన్నాయి ఒకే చోట.
పెద్ద
చిన్నప్పుడు నేను ఎప్పుడో మా జాన్ చెట్టుకి అంత కాయలు కాసేది చూసేదిరా. ఏంద్రా నేను ఇంత ఇంత పెద్దగా ఉన్నాయా? చాకుతో పోయి.
చూస్తున్నారు కదా, ఒక్క కొమ్మకైతే 4 కాయలు ఉన్నాయి. ఇవి కూడా సరిగ్గా ఉన్నాయి. నా అరచేయి ఎంత ఉండో అది ఒక్కటి. అజయ్ దీని పోయమ్మా. మంత్రి గారు, రాజు గారు పోయండి.
ఓకే,
ఓకే, చూస్తున్నారు కదా,
పోతామా? జాంకాయలు ఇది హైబ్రిడ్, హై క్వాలిటీలో అయితే ఉంటాయి. వీళ్ళైతే ఏం వాడుతున్నారో మనకైతే తెలియదు. చెట్లకి ఇలా పెంచడానికి మనమైతే మంచి మంచి కాయలు, పెద్ద పెద్ద కాయలే కాస్తున్నాయి. చిన్నవైతే ఎక్కడ అసలు కనబడడం లేదు, అన్ని పెద్ద కాయలేను.
పెద్ద కాయలే ఉన్నాయి.
మంత్రివర్య, దీనైతే ఇప్పుడు మనం కోద్దాం.
అలాగే రాజుగారు, మీ ఆజ్ఞ
కోయండి. లోపల పింక్ కొండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఎలా ఉంటుందో మనకైతే తెలీదు. ఓ, దాదాపు లోపల పింక్ గానే ఉంది.
నిజమేనండి.
మన మంత్రివారి చేతులు అయితే కాయ అయితే బాగానే వచ్చింది. చూస్తున్నారు కదా.
ఓకే రాజుగారు, ఒకసారి టేస్ట్ చేసి విషయం ఉందా లేదా చెప్తాను.
అలాగే మంత్రి గారు టేస్ట్ బాగుందా?
సూపర్ ఉంది రాజుగారు. మీరు తినకూడదు రాజుగారు, టేస్ట్ బాగుంది రాజుగారు.
చూసారా ఫ్రెండ్స్, మంత్రి మరి మన చేతికి అయితే ఇయడం లేదు. రాజన్న రెస్పెక్ట్ అయితే అస్సలు లేదు, తీసేస్తున్నాడు పక్కకి.
ఇదొద్దు రాజుగారు, ఈ జాంకాయ మీకు వద్దు, మంత్రి గారు దీన్ని తినేస్తారు, ఆరగిస్తాను.
ఆరగిస్తారా?
మీకు ఇంకోటి చూపించి మీకు ఇంకా పెద్దదిగా మీకు తీసిస్తాను. పర్వ ఎలా ఉన్నాయో చూసేద్దాం ఒకసారి.
చూడు చూడు కనబడతాయి.
రాజుగారు ఈ కాయ ఒకసారి చూసారా?
ఓ ఇదేందా ఇదే ఎంత ఉందా
ఇది జాంకాయ గుమ్మడికాయ
గుమ్మడికాయ ఎంత ఉంది ఇదే?
చూస్తున్నారు కదా, చాలా పెద్దదిగా ఉంది. రాజుగారు ఇవి ఎలా వస్తాయో తెలుసా ఒకసారి?
నేను ఎప్పుడు చూడలేదు రాజు మంత్రి గారు, చూద్దాం పట్టండి.
మా ఫ్రెండ్ వాళ్ళ నాన్న చెప్పిన విధంగా అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ ఈ విధంగా కవర్ అయితే కింద పరుస్తారు. తర్వాత వీటికి చిన్న చిన్న రంధ్రాలుగా ఒక్కో ఏరియాలో చేసుకుంటూ పోతారు. అక్కడ ఈ విధంగా చిన్న మొక్కనైతే నాటుతారు. యాక్చువల్గా ఇప్పుడు చాలా పెద్ద అయిపోయింది. ఈ ప్లేస్లో అయితే నాటుతారు. ఈ పైప్ అయితే వీటికి వాటర్ సప్లై అవుతూ ఉంటుంది. ఎక్కడెక్కడ చిన్న బొక్కలు అయితే ఉంటాయి. వీళ్ళు అనుకున్న టైంలో మోటార్ వేసినప్పుడు మొత్తానికైతే నీళ్ళు అయితే ఈ పైపుల ద్వారా అయితే వస్తాయి. ఇది జాంకాయల సీజను, అందుకని కాపు బాగా బట్టు ఉంది. ఈ సీజన్ అని తెలిసే వాళ్ళని అడిగైతే ఇక్కడికి వచ్చాము. మాకైతే కొన్ని జాంకాయలు తీసుకెళ్ళమని అయితే చెప్పాడు. కొన్ని ఏంటి దండిగా ఎత్తుకెళ్దాం
ఎక్కువే ఎక్కువే తీసుకుని వెళ్దాం.
రండి, కొరవ చూసేద్దాం.
ఇక్కడ జామ చెట్లు వేయడం అనేది మంచి పనేను, ఎందుకంటే మంచి లాభాలు కూడా వస్తాయి. చాలా మంది మామిడి తోపులో అవన్నీ పెట్టుకుంటారు. ఇక్కడైతే మా ఊరు సైడ్ అయితే కొత్తగా అయితే జామ చెట్లు అయితే పెట్టారు. చాలానే ఉన్నాయి ఇక్కడ లాభాలు.
రాజుగారు ఈ లొకేషన్ లో జామ చెట్లు అనేటివి చాలా బాగా వస్తాయి. అయితే చాలా మంది రైతులకైతే ఈ విషయం తెలియదు, తెలిసిన వాళ్ళైతే వేస్తున్నారు, వాళ్ళ లాభాలు కూడా వస్తున్నాయి. ఇంకా మన వాళ్ళకు కూడా మీ రాజుగారుగా మీ ప్రజలకు చెప్పారంటే వాళ్ళు కూడా కంటిన్యూ చేస్తారు.
అలాగే మీరు చెప్పినచో మేమైతే పనిని ప్రారంభించము. సరిపదండి.
ఓకే రాజుగారు,
ఇప్పుడు ఆ పనిని ఆపుకొని ఈ పని చెయ్యము.
ఓకే రాజుగారు.
రండి, ముందుకు రండి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే కొన్ని కాయలు అయితే తీసుకున్నాం. ఇప్పుడు అన్న వాళ్ళని అడగదాం వీటి గురించి. అన్న, ఇక్కడ చెట్లు అనేటివి ఎలా పెరుగుతాయి, వీటిని ఎట్లా సాధు అనేది ఎలా చేస్తారు మీరు?
వీటిని డిప్పిన్నేమో పేపర్ వేసి వీటిలో పుచ్చ గింజలు వేసి తర్వాత వీటిల్లోనే జామ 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 వేస్తాం. జామ వేసుకొని పుచ్చ తీసేసిన తర్వాత జామ కంటిన్యూ చేసేస్తాం. పుచ్చ వెళ్ళిపోతుంది. ఆ నుంచి జామ కంటిన్యూ చేసి ఒక 8 నెలల కల్లా క్రాప్ ఉండేటట్టు కింద పూత గిల్లేయటం జరుగుతుంది. గిల్లేసి 8 నెలలు ఉండాల.
చూసారా ఫ్రెండ్స్, ఒక 8 నెలలు దాకా అయితే ఉండాలి ఈ కాయలు అయితే రావాలి.
అన్న, వీటిలో రకాలు ఏమైనా ఉన్నాయా?
అప్పుడు దాకా రకాలంటే తైవాన్, ఇది
తైవాన్.
తైవాన్ జామ.
ఈ ఏరియా అనేది నాయుడుపేట టు కోటాకి వెళ్ళే దారిలో మెట్టు దగ్గర ఉండే ఏరియాలో ఈ తోట అనేది ఉంటది.
మెట్టు తాడుతోపు.
అన్న తాడితోపు దగ్గర ఉంటది. అన్న అయితే ఇక్కడ షాప్ పెట్టుకుంటాడు. ఎవరికైనా కావాల్సిన ఉంటే ఇక్కడికి వచ్చి కొనొచ్చు మీరు. జామకాయలు అయితే బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. ఆల్రెడీ మీకు ఇంతకుముందు చూపించాము కాయ ఏ సైజులో ఉన్నది. మన అన్న అయితే ఇక్కడ అవైలబుల్లో ఉంటాడు, ఇప్పుడు రోజు ఉంటాడు. మీరైతే తీసుకోవచ్చు. ఇక్కడైతే జాంకాయలు అయితే అన్ని ఫ్రెష్గా ఉన్నాయి. ఈ జాంకాయలు ఎవరికైనా కావాలంటే అన్ననైతే కాంటాక్ట్ అవ్వచ్చు. స్క్రీన్ మీద అయితే మీకైతే నెంబర్ అయితే కనిపిస్తుంది. ఆ నెంబర్ కాల్ చేశారంటే అన్న జాంకాయలు అనేది మీకైతే సప్లై అయితే చేస్తాడు. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే జాంకాయలు తీసుకొచ్చాం. వీటిని అయితే ఫ్రెష్గా అయితే కడుక్కుందాం. మనం తెచ్చుకున్న జాంకాయలు అయితే ఇవైతే జ్యూస్కి అయితే సరిపోతాయి. వీడు జాంకాయలు తీసి వచ్చేసినాడు. మా గిరిమామ కొడుకు ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో ఉంటాడు, ఆయన కొడుకే వీడు వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెష్గా అయితే జాంకాయలు అయితే తీసేసుకున్నాం. వీటికైతే తోలు అయితే తీసేసుకుందాం. తోలు తీసేసుకుంటే లోపల ఉన్న టేస్ట్ అనేది ఇంకా జ్యూస్లో బాగా పట్టుద్ది. ఈ విధంగా మొత్తంగా అన్నీ ఉన్న జాంకాయలకి అన్నిటికైతే తీసేసుకుందాం. జాంకాయలను అయితే మనం చిన్న చిన్న ముక్కలకైతే కోసేసుకుందాం మిక్సీలోకి సరిపోయేటట్టు. ఇంకా పెద్ద పెద్ద ముక్కలు వేసినామంటే మిక్సీ డ్యామేజ్ అయిపోతుంది. అందువల్ల అయితే చిన్న చిన్న ముక్కలకైతే కోసుకొని మిక్సీలోకి అయితే వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇందాక మనం తరిగి పెట్టుకున్న జామ ముక్కలు అయితే ఇందులో వేసుకుందాం. ఇందులోకి మనం చక్కెర అయితే వేసుకుందాం. చక్కెర పోయి సరిపోతుంది. పాలు పోసుకున్న తర్వాత ఐస్ క్యూబ్స్ అయితే వేసుకోవాలి. ఇంకా దీన్ని అయితే మిక్సీకి అయితే వేసుకున్నామంటే ఓవరాల్గా మొత్తానికి అయితే రెడీ అవుతుంది. మిక్సీకి అయితే వేసాడు.
ఇందులోకైతే మనం బరిపాలు అయితే పోయేసుకుందాం. ఎక్కువ కూడా వద్దు, కొన్నే పోసుకుందాం.
హలో ఓకే ఓకే రెడీగా ఉన్నాడు. ఈడైతే ఫస్ట్ ఉన్నాడు. ముందు వీడికి పెట్టియాలి. మనం కాస్త కూలింగ్ కోసం అయితే ఐస్ క్యూబ్స్ అయితే వేసుకుందాం. ఐస్ క్యూబ్స్ వేసుకున్న తర్వాత నోరైతే జిల్లుగా ఉంటుంది. గువా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. మనం అయితే గ్లాసుల్లోకి అయితే గువా జ్యూస్ అయితే పోసేసుకుందాం. మనం అయితే కొంచెం అయితే బూస్ట్ అయితే వేసుకుందాం పైన. మొత్తానికి అయితే మనం అనుకున్న గువా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇదిగో ఆ ప్లేట్లో కనబడుతుంది అదే గువా జ్యూస్. కానీ తీసుకురా.
ఫ్రెండ్స్, guava juice అయితే వేరే లెవెల్లో ఉంది, సూపర్గా ఉంది, బాగుంది ఫ్రెండ్స్.
అదిరిపోయింది, టేస్ట్ మాత్రం బాగుంది.
మీరు కూడా ఇలా ఎప్పుడైనా ట్రై చేసుకోవాలనుకుంటే ట్రై చేయండి. జ్యూస్ అయితే పర్ఫెక్ట్గా సూపర్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మరిన్నో చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. లైక్ చేయండి వీడియో నచ్చినట్టయితే.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye.
Bye friends.